నమస్తే మిత్రులారా, గురుకుల బోర్డు తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం అనేటువంటిది ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఇస్తూ ఉన్నది. అయితే తప్పకుండా గురుకుల బోర్డు చేయాల్సినటువంటి పని ఏంటంటే, ప్రతి నిరుద్యోగ అభ్యర్థి ఎవరైతే మనము గురుకుల ఎగ్జామ్స్ రాశామో వాళ్ళందరికీ కూడా GRL అనేటువంటిది, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక విషయం ఏంటంటే, అసలు 1:2 అనేటువంటిది మీరు లిస్ట్ పెట్టారు, తర్వాత 1:1 పెట్టారు. 1:1 పెట్టి దానికి అపాయింట్మెంట్ అనేటువంటిది కూడా ఆర్డర్ కూడా ఇచ్చారు. కానీ ఉద్యోగం వచ్చిన ఆయనకి ఎన్ని మార్కులు వచ్చాయో కూడా తెలియకుండా ఉద్యోగం వచ్చింది. ఇట్లా ఏదైనా ఉంటుందా? అసలు ఉండదండి. కాబట్టి ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్ ఏంటంటే, దాదాపుగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా GRL అనేటువంటిది కావాలని కోరుకుంటున్నారు. GRL ఇవ్వడం వల్ల మీకు వచ్చేటువంటి లాస్ అయితే ఏమీ లేదు. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎలాగో మనకు అవరోహణ క్రమంలోనే మనకు జాబులు ఫిలప్ చేస్తారు కాబట్టి, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది కాబట్టి ఓపెన్లో ఎంత కట్ ఆఫ్ అయింది, అదేవిధంగా రిజర్వేషన్ల వారీగా ఎంత కట్ ఆఫ్ అయింది అనేటువంటిది ఇవ్వాలి. దాంతో పాటుగా GRL అనేటువంటిది ఇస్తే తప్పకుండా నెక్స్ట్ క్యాండిడేట్స్కు వస్తాయా లేదా అనేటువంటిది తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కూడా మీకు అప్లికేషన్ చేయడానికి వేల వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాము, కానీ మనం రాసినటువంటి ఎగ్జామ్కు మార్కులు ఎన్ని వచ్చాయనేటువంటి తెలవడానికి ఆస్కారం లేకుండా అయిపోయింది. గురుకుల బోర్డు దీనిపైన స్పందిస్తూ గత 15-20 రోజుల కిందట మేము అంటే అపాయింట్మెంట్ జాయినింగ్ అయిన తర్వాత GRL అనేటువంటిది ఇస్తామని చెప్తూ ఉన్నారు. అప్పుడు ఎవరు కావాలండి అసలుకి? ఇప్పుడే కావాల్సింది అందరికీ దాదాపుగా. కాబట్టి తప్పకుండా ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కూడా తప్పకుండా మనం అందరం కూడా కోరుకోవాల్సింది ఏంటంటే GRL. GRL list అనేటువంటిది వస్తే మన కేటగిరీలో మనం ఏ స్థానంలో ఉన్నాము, అదేవిధంగా ఓపెన్లో మన యొక్క స్థాయి ఎంతవరకు ఉంది, ఎంత కట్ ఆఫ్ అయింది, ఎంతమంది మన మందులు ఉన్నారు, మనకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది తెలిసిపోతుంది కామన్గా. కాబట్టి ఆ రకంగా గురుకుల బోర్డు అయితే మనం ఏమో అడగట్లేదు కదా, అసలు GRL అనేటువంటిది ఇవ్వాలని అడుగుతున్నాము. దీన్ని కూడా ఉద్యమం చేయాల్సి వస్తుందా ఏందో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా గురుకుల బోర్డుకు మనము విన్నవించుకోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ బోర్డు మాత్రం ఏది కూడా పట్టించుకోవడం లేదు. దానికి కోర్టు ఆధారంగానే అన్నీ తెచ్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. సో తప్పకుండా GRL అనేటువంటిది ఇవ్వాలి. అదే రకంగా జాయినింగ్ లెటర్స్ అనేటువంటిది తప్పకుండా TSPSC JL ఇచ్చిన తర్వాతనే, అంటే ఫైనల్ రిజల్ట్. అదేవిధంగా TSPSC JLకి ఒక సింపుల్ థింగ్ ఏంటంటే, వాళ్ళు GRL ఇస్తారండి కామన్గా. GRL ఇచ్చిన తర్వాత మనకు ఉన్నటువంటి దాంట్లో కామన్గా 1:2, 1:1 అనేటువంటిది ఇచ్చేస్తారు. కాబట్టి దాంట్లోనే మనకు తెలిసిపోతుంది ఎంతమందికి గురుకుల వాళ్ళకు TSPSC JL అనేటువంటిది వచ్చిందని. వీరందరూ కూడా మళ్ళీ అక్కడ వెళ్ళిపోతారు. మళ్ళీ రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారు కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. ఒకవేళ TSPSC JLకి సంబంధించినటువంటి రిజల్ట్ ముందు వచ్చి దానికి పోస్టింగ్ ముందు వచ్చిన తర్వాత మన గురుకుల బోర్డు ఇస్తే చాలామందికి బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అసలు జాబ్ వస్తుందా రాదా, అసలు 1:2లో ఉన్నటువంటి వాళ్ళకి జాబ్ వస్తుందా రాదా అనేటువంటి కన్ఫర్మేషన్ లేదు. మనం చదువుతున్న కొద్దీ అరే చదువుతున్నా కానీ జాబ్ వస్తుందో ఏమో, అసలు నాకు జాబ్ వస్తుందంటవా అని ఇట్లా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అదే రకంగా గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇలా ఉంటారండి కామన్గా. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా అయితే ఒక క్లారిటీ ఉంటే బాగుంటుందండి. ఏదైనా సరే మనకు సమస్యాత్మకంగా ఉన్నటువంటిది మైండ్ సరిగా పనిచేయదండి. ఎవరైతే ఏముంది కానీ తప్పకుండా దీనివల్ల మీకు వచ్చేటువంటి లాస్ ఏమైనా ఉందా అంటే ఏం లేదండి. మా మార్కులు మాకు తెలవాలనే ఉద్దేశంతో మీకు అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా గురుకుల బోర్డు అయితే దీనిపైన దృష్టి పెట్టి తప్పకుండా ఎంతైనా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా GRL అనేటువంటిది కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో we want GRL అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే 100% ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. నేను ముందే మాట ఇచ్చిన మొదటి సంతకం చేసుకునే దాకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.